పట్టణ కేంద్రంలో ప్రజలను పన్నుల పేరిట దోపిడీ చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి పనులు చేయడంలో మాత్రం వెనుకబడిందని కాంగ్రెస్ మైనారిటీ చైర్మన్ సాజిద్ ఖాన్ అన్నారు. ఈ రోజు పట్టణంలోని కలెక్టర్ చౌక్ లో కాంగ్రెస్ నాయకులతో కలిసి గుంతలు పూడ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం ఈ జిల్లా కలెక్టర్, జడ్పీ చైర్మన్, జిల్లా జడ్జి తిరిగే ప్రధాన రహదారి పరిస్థితి ఇలా ఉంటే మిగతా రోడ్ల పరిస్థితి మరీ అధ్వానంగా తయారైందని, ఇప్పటికైనా స్థానిక మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్యేలు పట్టించుకోకపోతే మేమే స్వంత డబ్బులతో గుంతలు పూడుస్తామని ఆయన అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మునిగల నర్సింగ్, ఎంఏ షకీల్, రాహుల్, చంద్రాల, కలీం తదితరులు పాల్గొన్నారు.
ఆదిలాబాద్ ప్రజల సాక్షిగా మన బంగారు తెలంగాణ పరిస్థితి చూడండి మీరు. ఇది కలెక్టరేట్ చౌక్ అంటారు దీనికి, కుమ్రం భీం చౌక్. ఇక్కడ నుంచి డైలీ ఎస్పీ గారు, మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి డిస్టిక్ ఆఫీషియల్స్, మరి జడ్జి గారు అందరూ పోతారు. ఇదే రోడ్డు పరిస్థితి ఇట్లా ఉంటే మరి ఆదిలాబాద్ వేరే రోడ్ల పరిస్థితి ఎట్లా ఉండొచ్చని మీడియా ద్వారా ప్రజలకి చెప్పడానికి ఈ కార్యక్రమం చేసినాం. మా సొంత డబ్బులతో గ్రావెల్ మోరం తెప్పించి, జేసీబీ తెప్పించి, మా కార్యకర్తలు, మేము కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి ఈ ప్రజల నుంచి మాకు ఎన్నో ఫోన్లు వచ్చింది. ఈ షాప్ల వాళ్ళ ఫోన్ వచ్చింది, అటు పోయే రోజు ఇక్కడ స్టేడియం కి కనీసం ఒక ఐదు నాలుగు వందల నుంచి ఐదు వందల పబ్లిక్ పోతుంది. వాళ్ళు డైలీ ఫోన్ చేసి పోతున్నప్పుడు బండి సస్పెన్షన్ ఖరాబ్ అయింది, మొన్న మా పిల్లడు పడిపోయింది సార్, కనీసం మీరైనా చేపియండి. మున్సిపల్ చైర్మన్ అయినా కానీ, జోగురామన్న ఎమ్మెల్యే అయినా కానీ వాళ్ళ కొడుకు ఎవరు చేస్తలేరు, కనీసం మీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తున్నారు, మీరైనా చేయండి. మీ హయాం పని చూసినాం, ఇప్పుడు సుగా చూస్తున్నాం, కనీసం మీరు డబ్బులు పెట్టండి, కావాలంటే మేము చందా చేసి ఇస్తామంటే చందా వద్దు, మేమే చేస్తామని ఈ కార్యక్రమం ఇవాళ మా కార్యకర్తలు మేము అందరం కలిసి గ్రావెల్ తెప్పించి ఈ గుంతలు ఎన్ని ఉన్నాయి అది చేసినాం. ఇంకా ఎంత గుంతలు ఉన్నాయి ఆదిలాబాద్ లో ఏ ఏరియాలో ఉన్నా కానీ మాకు కాల్ చేయండి. నా సొంత పైసలతో సొంత డబ్బులు పెట్టి మేము జేసీబీ.